హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న ఇంట్రెస్టింగ్ రెసిపీ వచ్చేసి వెయిట్ లాస్ కోసం అండి. చాలా యూజ్ అవుతుంది. తెలంగాణలో దీన్ని jonna gatka అంటారండి. ఇది పూర్వకాలంలో చాలామంది యూజ్ చేసేవాళ్ళు. ఇది ఆరోగ్యంగా ఉండడానికి చాలా సహాయపడుతుందండి. దీంట్లో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల ఈజీగా డైజెస్ట్ అవుతుంది. వెయిట్ లాస్ చేసే వాళ్ళకి ఇది ఒక ఈజీగా చేసుకునే రెసిపీ అని చెప్పొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. జొన్నల్లో కొలెస్ట్రాల్ని తగ్గించే గుణం పుష్కలంగా ఉందండి. సో ఇది వాడడం వల్ల మన ఒంటికి చాలా మేలు జరుగుతుంది. ఇలాంటి ఈజీ రెసిపీస్ని మనం డిన్నర్ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. నేను దీనికోసం ఒక కప్పు జొన్నలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కప్పు అటుకుల్ని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని రవ్వలాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా రవ్వలాగా రావాలి. కొంచెం బరకగా పట్టుకుంటే మనకి ఇలా రవ్వ రూపంలో వస్తుందండి. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి యాడ్ చేసుకోవడానికి కొన్ని టమాటా ముక్కలు, ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా మిరియాల పొడి, కొంచెం కొత్తిమీర తీసుకోండి. ఇవన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే మనకు చేసుకోవడం చాలా ఈజీ అవుతుందండి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు రవ్వని కుక్కర్లోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకొని ఒకసారి బాగా కడిగేసుకోండి. తర్వాత దీన్ని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోండి. టైం లేని వాళ్ళు అప్పుడప్పుడు చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి. ఒకవేళ మీ దగ్గర టైం ఉంటే ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకుంటే ఈజీగా త్వరగా ఉడికిపోతుందండి. చూడండి, ఇలా బాగా నానిపోవాలి ఈ రవ్వ. నానిన తర్వాత ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందులోకి కొత్తిమీర, క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్క ఇవన్నీ మనం ఇందాక కట్ చేసుకున్న ఐటమ్స్ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు రవ్వకి నేను ఐదు కప్పుల వాటర్ తీసుకున్నానండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత క్లోజ్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. మూడు విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే నాకు రవ్వ మొత్తం మొత్తం ఉడికిపోయిందండి. మనకు అక్కడక్కడ ఇలా క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు అన్నీ కొంచెం చిన్న చిన్నగా ఉడికిపోయి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా మొత్తం ఉడికిపోయిన తర్వాత నేను పైన మనకు నోట్లో తగలడానికి ఆనియన్స్ ముక్కలు యాడ్ చేస్తున్నానండి. కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకొని ఇలా కలుపుకోండి ఒకసారి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే jonna gatka రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్నే jonna khichdi అని కూడా అనొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. దీని పక్కన పెరుగు కానీ పచ్చడి కానీ ఏ కాంబినేషన్తో తిన్నా కూడా టేస్ట్ అదిరిపోతుందండి. కావాలనుకున్న వాళ్ళు పైన నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్తో ఇది ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా ఎనర్జీ ఇచ్చే ఐటమ్ అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న రెసిపీస్ని చూడడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వెయిట్ లాస్ రెసిపీస్ మన ఛానల్లో పోస్ట్ చేయబడ్డాయండి. ఒకసారి విజిట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.